India vs న్యూజిలాండ్ల మధ్య జరుగుతున్న ఐదో టీ ట్వంటీలో టీమిండియా టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. అయితే ఈ టాస్ అనంతరం రెండు జట్ల కెప్టెన్లు ఈ విధంగా చెప్పుకొచ్చారు. ముందుగా Suryakumar Yadav ఈ విధంగా చెప్పుకొచ్చాడు. మేము ముందుగా బ్యాటింగ్ చేయబోతున్నాము. మేము నిన్న రాత్రి ఇక్కడే ఉన్నాము. చాలా మంచు కురిసింది మరియు మమ్మల్ని మేము పరీక్షించుకోవాలనుకుంటున్నాము. గ్రౌండ్స్ మెన్ నలభై ఓవర్లు ఇది నిజమవుతుందని చెప్పాడు. అక్షర్ తిరిగి వచ్చాడు, ఈశాంత్ తిరిగి వచ్చాడు. చింతించకండి, తిరువనంతపురంలో సంజు సామ్సన్ ఈ రాత్రి ఆడుతున్నాడు. మేము మేము తిలక్ కోసం ఎదురు చూస్తున్నాము. మేము దాదాపు అన్ని విషయాలను కవర్ చేశాము. ప్రతి ఆటలో మనం ఏదో ఒకటి నేర్చుకుంటాము మరియు దానిని ముందుకు తీసుకెళ్తాము అని చెప్పుకొచ్చాడు సూర్యకుమార్ యాదవ్. ఆ తర్వాత న్యూజిలాండ్ కెప్టెన్ Mitchell Santner ఈ విధంగా చెప్పుకొచ్చాడు. ఈ రాత్రి అంతటా మంచు కురవకపోవచ్చు. మా జట్టులో నాలుగు మార్పులు జరిగాయి. కాన్వే స్థానంలో అలెన్, చాప్మెన్ స్థానంలో నిషామ్, కేజే మరియు లాకీ ఫర్గూసన్ జట్టులోకి వచ్చారు. వారు తిరిగి జట్టులోకి రావడం ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటుంది మరియు వారు ఏమి పొందారో చూడడానికి ఇది ఒక మంచి అవకాశం.